Hi friends, good morning friends. మేమైతే కంట్రీ డిలైట్లో అయితే ఇవన్నీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా పాలు ట్వంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి అంటే థర్టీ రూపీస్ అంటే లో క్వాలిటీ మిల్క్ అంట. అంటే క్వాల్ లో అంటే వెన్న తీసేసి తక్కువ ఉంటుంది చూడండి, ఏమంటారు దాన్ని, లో లో ఫ్యా లో అంటే వెన్నపూస అవన్నీ శాతం తక్కువ అంటారు చూడు, ఏమంటారు ఇంగ్లీష్లో, అదైతే అర్థం కాల.
లో పేగు దాని మీద రాసి ఉంటుంది.
ఆ మిల్క్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. మామూలు రెగ్యులర్ మిల్క్ అయితే థర్టీ నైన్ ఎంతో అంట ఫిఫ్టీ ఆఫర్లో, అది మామూలుగా అయితే ఫిఫ్టీ ఫోర్ అంట. ఇంకా చాలా పెరిగిపోయినాయి రేట్లు అయితే. ఇదివరకు అదే థర్టీ రూపీస్కి వచ్చేది, థర్టీ థర్టీ ఫోర్కి. అలాంటిది ఇప్పుడు ఇలాంటిదే థర్టీకి వస్తుంది, twenty nine twenty nine and twenty nine and half rupees. ఇంకా అట్లాగే కూరగాయలు కూడా ఆఫర్ పెట్టాడు. ఇంకా అందుకని క్యాలీఫ్లవర్, కీరా, క్యారెట్, క్యా ఇంకెన్ని క్యాబేజీ, టమాటా, బెండకాయ ఇవన్నీ కూడా అయితే వచ్చినాయి. కొత్తిమీర మొత్తం బాగానే ఉన్నాయి, పర్వాలేదు. కానీ బెండకాయ ఒకటి కొంచెం ముదిరిపోయింది, క్యారెట్ కొంచెం వా వడిలిపోయినట్టు వచ్చింది. అంటే seven rupees, six rupees, seven rupees అలా ఉన్నాయన్నీ. మొత్తం కలిపితే పాల ప్యాకెట్తో కలిపి నైంటీ ఫైవ్ నైంటీ రూపీస్ అయితే పడ్డాయి. పర్వాలేదు అనిపించింది. ఇంకా అందుకే ఆర్డర్ అయితే పెట్టాను. ఇదిగోండి ఇవి క్యారెట్ చేసారా, త్రీ ఏ త్రీ క్యారెట్స్ కొంచెం వడిలిపోయినట్టుంది. క్యా కీరా బాగుంది, ప్యాకింగ్ అయితే సూపర్ ఉంది, ప్యాకింగ్ చాలా బాగుంటుంది. కానీ ప్యాకింగ్ ఒకటి అండ్ టైమింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఏమైనా కావాలంటే నైట్ ఆర్డర్ పెట్టుకునేది మార్నింగ్ కల్లా మన ఇంటి ముందు అయితే వచ్చి ఉంటుంది. హాయిగా ఎక్కడికి వెళ్ళే పని లేదు, డబ్బులు ఉండాలి కానీ ఎలాగైనా బతికేయచ్చు అనడానికి కారణం అయితే ఇదే. మా ఫ్రిడ్జ్ అయితే నిండిపోయింది వెజిటేబుల్స్ తోటే. నేను ఆల్రెడీ ముందే కాకరకాయ, బీరకాయ తెచ్చాను. మా హస్బెండ్ ఇంకా ఆఫర్ ఉంది కదా, మళ్ళా థర్స్డే థర్స్డే ఆఫర్ ఉంది కదా అన్న అన్నాడు. ఇంకా అందుకని అయితే బుక్ చేశాను. ఇదిగోండి అది ఆ పాలతో తోడేసిన పెరుగు ఇది. పర్వాలేదు, గట్టిగానే బాగానే ఉంది. కానీ మీగడ అనేది మీగడ కొంచెం రావట్లేదు, లైట్గా వస్తుంది. ఇదిగోండి ఇది లో మలాయ్ మిల్క్, మలాయ్ మలాయ్ అంటారు కదా, అంటే మీగడ అది. ఇంకా దాంతో అయితే తోడేసాను. మా పాపకు కూడా నైట్ మా పాప నేనైతే తాగి అయితే పడుకుంటున్నాం. టీకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలాగే గీ కూడా ఇచ్చాం. ఫస్ట్ ఆర్డర్ గీయే ఇచ్చాం, చిన్న పాప ఉంది కదా అని మేము ఫస్ట్ ఆర్డర్ ఇచ్చుకున్నాం. తర్వాత బాగుంది అంటే మా అక్క కూడా ఆర్డర్ ఇచ్చుకుంది, ఇంకా తనకు కూడా ఆర్డర్ ఇచ్చాం. ఇదైతే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడ్డది ఆఫర్ పోను. చాలా బాగుంది. Nine hundred M L glass jar అయితే సూపర్.